నమస్కారం స్వాగతం ఈ నెల ఇరవై ఆరవ తేదీన జగ్గంపేట మండలం కాచావులపల్లిలో జరగనున్న బ్రహ్మశ్రీ చాదంతి కోటేశ్వరరావు ప్రవచన కార్యక్రమాన్ని విజయవంతం చేయాలి అర్చక పురోహిత విభాగం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మామిళ్లపల్లి అయ్యప్ప పట్టణంలో గల ఏపీ గురుకుల పాఠశాల విద్యార్థిని ఘటనపై సమగ్ర విచారణ జరిపి చర్యలు తీసుకోవాలి మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా వైసీపీ ఆధ్వర్యంలో కోటి సంతకాల ప్రజా ఉద్యమం కూటమి ప్రభుత్వం ప్రైవేటీకరణను తక్షణమే ఉపసంహరించుకోవాలన్నా కాకినాడ స్మార్ట్ సిటీ మాజీ ఎమ్మెల్యే ద్వారంపుడి చంద్రశేఖర్ రెడ్డి రాష్ట్రంలోని ప్రభుత్వ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా కాకినాడ స్మార్ట్ సిటీ మాజీ ఎమ్మెల్యే ద్వారంపుడి చంద్రశేఖర్ రెడ్డి ఆధ్వర్యంలో కాకినాడ బాలాజీ చెరువు సెంటర్లో కోటి సంతకాల ప్రజా ఉద్యమం కార్యక్రమం నిర్వహించారు ఈ సందర్భంగా ద్వారంపొడి చంద్రశేఖర్ రెడ్డి ఉమ్మడి తూర్పు గోదావరి జిల్లా జడ్పీ చైర్మన్ విప్పట్ వేణుగోపాలరావు మాజీ మేయర్ కాకినాడ సిటీ నగరాధ్యక్షురాలు సుంకర శివ ప్రసన్న సాగర్ కాకినాడ అర్బన్ డెవలప్మెంట్ మాజీ చైర్పర్సన్ రాగిరెడ్డి చంద్రకళ దీప్తి కుమార్ మాజీ కార్పొరేటర్ కిషోర్ తదితరులు మాట్లాడుతూ పేద విద్యార్థులకు వైద్య విద్య అందకుండా చేసేందుకే రాష్ట్ర ప్రభుత్వం మెడికల్ కళాశాలలను ప్రైవేట్ పరం చేస్తుందని ఆరోపించారు ప్రభుత్వం మెడికల్ కళాశాలలో ప్రైవేటీకరణను ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేశారు ప్రజా డబ్బుతో నిర్మాణం ప్రారంభమైన పది ప్రభుత్వ మెడికల్ కళాశాలలను ప్రైవేట్ మేనేజ్మెంట్ కు అప్పగిస్తూ పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ పిపీపి మోడల్ లో నడపాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నిర్ణయం తీసుకున్నారు విద్యార్థుల నుంచి వైద్య నిపుణుల వరకు అందరిలోనూ ఈ నిర్ణయం ఆందోళన రేపుతోంది ఈ అడుగును తీవ్ర ఆర్థిక ఇబ్బందుల్లో రాష్ట్రం ఉండటం వల్ల తీసుకోవాల్సిన ప్రయోజనకరమైన సంస్కరణగా అధికార పక్షం పేర్కొంటుందని అన్నారు ప్రతిపక్ష వైసీపీ మాత్రం దీన్ని ప్రజల ఆస్తులను ప్రైవేట్ చేతుల్లో పెట్టి సామాన్యులకు వైద్య విద్యను ఆరోగ్య సేవలను అందని ద్రాక్షగా మార్చే ద్రోహాత్మక చర్యగా విమర్శిస్తోంది జగన్ కాలంలో వైద్య కళాశాలలు పేదల కళలు నెరవేర్చాయని నేడు ఆ కళలపై ప్రైవేట్ ముఠాలు దాడి చేస్తున్నాయని అన్నారు జగన్ ప్రభుత్వం పేదలకు వైద్య విద్య ద్వారం తెరిచిందని అయితే చంద్రబాబు ఆ ద్వారం మూసేశాడని వైద్య విద్య అంటే సేవ దాన్ని వ్యాపారంగా మార్చడం పేదల భవిష్యత్తుపై దాడిగానే రాష్ట్ర ప్రజలు భావిస్తున్నారని తెలిపారు ప్రభుత్వ మెడికల్ కళాశాలలు ప్రైవేట్ పరం చేస్తే దాన్ని అనుబంధంగా ఉన్న బోధనాస్పత్రుల్లో కూడా ఉచిత వైద్యం అందుబాటులో ఉండదని దాని ఫలితంగా పేదలకు ఉచిత వైద్య సేవల దూరమే ఆర్థిక భారం కలుగుతుందని కేవలం పేద మధ్య తరగతి వైద్య విద్యార్థులే కాకుండా సామాన్య ప్రజలు కూడా ఈ ప్రైవేటీకరణతో నష్టపోవడం జరుగుతుందని అన్నారు ఈ కార్యక్రమంలో వైసీపీ సిటీ నగర అధ్యక్షులు సుంకర శివప్రసన్న సాగర్ కాకినాడ మార్కెటింగ్ కమిటీ మాజీ చైర్పర్సన్ పసుపు రెట్టి వెంకటలక్ష్మి బాలా త్రిప్రసుందరి మాజీ చైర్మన్ పెద్ది సింగ్ మాజీ కార్పొరేటర్ రాగిరెడ్డి అరుణ్ కుమార్ తంపర బాబి నందం ఆర్లగడ లక్ష్మి శ్రీరామ్ చంద్రమూర్తి ఖలీద్ బీనావలి వైషురుద్దీన్ ఆలీ సుధాకర్ వరిపల్లి కృష్ణవేణి తదితరులు పాల్గొన్నారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఆదేశాల ప్రకారం ఈరోజు మన మాజీ ఎమ్మెల్యే గారు అయినటువంటి వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో కాకినాడ టౌన్ నియోజకవర్గంలో ఈ కోటి సంతకాలు నిరసన కార్యక్రమాన్ని ఈ రోజు ప్రారంభించుకోవడం జరిగింది ఎందుకంటే మన ప్రభుత్వం చేపట్టినటువంటి గత ప్రభుత్వం చేపట్టినటువంటి పదిహేడు మెడికల్ కాలేజీల్లోని ఐదు మెడికల్ కాలేజీలు ఫంక్షనింగ్ లోకి వచ్చినాయి మిగతా పది కాలేజీని కూడా వీళ్ళు ప్రైవేట్ పరం చేయడానికి జీవోన్ ఇష్యూ చేశారు కాబట్టి దాన్ని ఉపసంహరించుకోమని దాన్ని గవర్నమెంటే టేకప్ చేయమని ఎందుకంటే సుమారు రెండు లక్షల పైసలకు కోట్లు ఈయన సెంట్రల్ గవర్నమెంట్ నుంచి అప్పుగా తీసుకురావడం జరిగింది అందులో కొంత భాగాన్ని ఈ కాలేజీలకు వెచ్చిస్తే అన్ని కూడా ఫంక్షనింగ్ లోకి వచ్చి రాష్ట్ర అభివృద్ధికి అలాగే బడుగు బలహీన వర్గాలైనటువంటి పేద విద్యార్థులు కూడా మెడిసిన్ లోకి చదువుకుని అభివృద్ధి చేసుకోవడానికి బాగుంటదనేది మన పార్టీ నిర్ణయం తీసుకోవడం జరిగింది అదే విధంగా ఈ రోజు నుంచి ఈ కార్యక్రమం చేపట్టి ఈ కోటి సంతకాలు సేకరించి సెంట్రల్ ఆఫీస్ కి హ్యాండ్ ఓవర్ చేసి అక్కడి నుంచి మా నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు గవర్నర్ గారికి సమర్పిస్తారు సంతల్ని దీని తాలూకు రేపు ఇరవై ఎనిమిదో తారీఖున మన మాజీ ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో భారీ ర్యాలీ తోటి దీన్ని తీసుకెళ్లి ఏదో ఒక రెవెన్యూ ఆఫీసు కానీ లేదా ఆర్డీఓ ఆఫీస్ కానీ దగ్గరలో అందుబాటులో ఉన్నటువంటి ప్రభుత్వ అధికారికి ఒకరికి ఈ నిరసన లెటర్ కూడా సమర్పించడం జరుగుతుందనేసి మేము అందరికీ తెలియపరుస్తున్నాను శాజాపట్నంలో పదిహేడు మెడికల్ కాలేజీ ప్రైవేట్ పరంగా చేయడానికి వ్యతిరేకంగా ఏదైతే మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన పిలుపు ఆ పిలుపులో భాగంగా కోటి సంతకాల సేకరణ కార్యక్రమాన్ని ఈ రోజు కాకినాడ నియోజకవర్గంలో ప్రారంభించడం జరిగింది పెద్ద ఎత్తున వర్షం వస్తున్నా కూడా నాయకులు కార్యకర్తలు ప్రజలు కూడా ఇక్కడ బాలాజీ సెంట్ర పాల్గొనడం జరిగింది అందరూ కూడా మద్దతు ఇచ్చి సంతకాల శాఖలో పాల్గొనకుండా జరుగుతుంది త్వరలోనే ఇంటింటికి వెళ్ళి సంతకాల సేకరణ కూడా చేయడం జరుగుతుంది కాకినాడ పట్టణ సంబంధించి నాలుగు క్లస్టర్గా విభజించాం ప్రతిరోజు కూడా నాలుగు క్లస్టర్ లోని కూడా ప్రతి వార్డులోని కూడా జనాలు కార్యకర్తలు తిరిగి మద్దతు తెలిపేలాగా ఈ ప్రైవేట్ కాలేజీలు ఏదైతే గవర్నమెంట్ కాలేజీలు ఉన్నాయో ఈ ప్రైవేట్ పని అవ్వకూడదని ఉద్యమానికి మద్దతు ప్రతి ఇంటికి కూడా వెళ్ళడం జరుగుతుంది ఏదైనా ఒక మూడు వేల కోట్లు ఖర్చు పెడితే పూర్తి కార్యక్రమాన్ని ఈ రోజు చంద్రబాబు నాయుడు తొమ్మిలో తొక్కే కార్యక్రమం చేస్తారు సేవల వాళ్ళ సంతమతి ఇచ్చే కార్యక్రమం చేస్తూ జరుగుతుంది ఏదైనా కూడా జగన్మోహన్ రెడ్డి ఖచ్చితంగా చెప్పారు ఎవరైనా ఈ మెడికల్ కాలేజీ చూసుకున్న పక్షంలో ఎట్టి బయలు వాడు రద్దు చేస్తామని చెప్పి మరల వంచి తిరిగి వెనక్కి తీసుకుంటామని కూడా చెప్పడం జరిగింది తప్పకుండా ఆ కార్యక్రమంలో జగన్ మోహన్ ఖచ్చితంగా ఉంటారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను కేవలం మూడు వేల కోట్లు అంటే రాష్ట్రం మూడు వేల ఇన్ని కోట్లు అప్పులు చేస్తున్న ఈ పరిస్థితుల్లో కేవలం మూడు మూడు వేల కోట్లు పెట్టి ప్రజలు ఈ యొక్క ప్రైవేట్ ఈ యొక్క హాస్పిటల్ నిర్మించబోటం చాలా దారుణం ఈ పదిహేడు మెదకాయలు వచ్చినట్లయితే ఆరోగ్యశీత పని లేదు అన్ని కూడా ప్రభుత్వ వైద్య కళాశాలలోనే ప్రభుత్వ వైద్య ఆలయాల్లోనే అందరూ కూడా వైద్యం చేయించుకునే సదుపాయం కూడా వస్తుంది సో మెడికల్ పరంగా ఆంధ్రప్రదేశ్ మంచి ప్రజలకు సేవ చేసే కార్యక్రమం కూడా వస్తుంది అటువంటిది ఈ యొక్క కార్యక్రమం తొంగులత కార్యక్రమం చేస్తున్నాడు చంద్రబాబు నాయుడు దీన్ని పూర్తిగా వ్యతిరేకిస్తాం శాఖపట్నంలో ప్రజలందరూ మద్దతు కోరుకుంటాం ఈ కార్యక్రమాన్ని సంఘీభావం తెలుపుతాం